Hi friends, welcome back to other video. ఈ పొద్దుటి వీడియో ఏంటంటే, ఈ మందు పేరు వచ్చేసి ఓల్డ్ ఓల్డ్ గార్డ్. ఈ మందు వచ్చేసి ఎందుకు తాపుతున్నామంటే, మొన్న శుక్రవారం రోజు వచ్చేసి మార్కెట్లో వచ్చేసి పద్నాలుగు కిలోలు కొన్నామని షార్ట్ వీడియో పెట్టా కదా, వాటికైతే ఒక రోగం అయితే చూపింది. ముచ్చుకొని ఉండడము, వచ్చేసి చీమిళ్ళు కారడము, ఇంకొకటి ఫుడ్ సరిగ్గా తీ మేత అనేది సరిగ్గా తీసుకోకున్నాయి. మరి వాటికి అన్నిటికీ సొల్యూషన్ మనకు ఓల్డ్ గార్డ్ అనేది బాగా పనిచేస్తుంది. ఎట్లా అంటే ఇది ఎప్పటి వాడుతున్నాము, దీన్ని రిజల్ట్ కూడా పక్కా అంటే పక్కా నైంటీ నైన్ పర్సెంట్ అయితే చూపుతాయి. ఒక దుమ్మ రోగం ఉన్నా కానీ ఈ మందు అయితే కొట్టివేస్తుంది. చూడండి, ఓల్డ్ గార్డ్ వచ్చేసి ఇది గొర్రెలకు, మేకలకు అన్నిటికీ తాపుకోవచ్చు, బర్రెలకు కూడా తాపుకోవచ్చు. కానీ బర్రెలకు ఏమిటికో తెలియదు, కానీ మేకల గొర్రెలకైతే దొమ్మ రోగము, ఏ ఏదన్నా వచ్చేసి ముడుచుకోవడము, దగ్గడము ఇట్లాంటివి జరిగితే ఈ మందు తాపండి, అన్నిటికీ తాపండి. ఒకదాని తాపి ఒకదాని తాపకుంటే దీన్ని మళ్ళీ దానికి చోకే అవకాశం కూడా ఉంది. కానీ అట్లా చేయకండి, ప్రతి ఒక్కదానికి తాపండి, ఒకదాన్ని కూడా వదిలిపెట్టకుండా. వీటి ఎన్ని ఎంఎల్ తాపాలి ఏం కథ అనేది మీకు వెటనరీలో అమ్మే అతను చెబుతాడు. మరి ఎక్కడైనా దొరుకుతాయి వెటనరీలో. దీని పేరు వచ్చేసి ఓల్డ్ గార్డు. వచ్చేసి దీని మందు విధానం వచ్చేసి చిక్కగా ఉంటుంది, మరి గట్టిగా ఉంటుంది, వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది మందు. ఈ దీంట్లో రకాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా పచ్చదనం ఉంది, కొంచెం నీళ్ళు నీళ్ళు ఉండే మందులు కూడా ఉన్నాయి. కానీ వాటివన్నీ తాపకండి, ఈ మందు తాపండి. ఈ మందు ఎందుకంటే చాలా పవర్ఫుల్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది ఇది. ఎక్కువ ఉన్నా కానీ సరే, ఎక్కువ దగ్గుతున్నా సరే, మేత సరిగా మేయకున్నా సరే అన్నిటికైతే తాగడం జరిగింది. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికైతే నా దగ్గర హాఫ్ ఉన్నాయి. హాఫ్ అంటే ఒక థర్టీ ఫార్టీ ముప్పై నలభై దానిలకైతే మనమైతే తాగడం జరిగింది ఇప్పుడు ఈ వీడియోలో. మరి ఇంకా మంచి మంచి కంటెంట్లు, మంచి మంచి షార్ట్స్ జీవాల గురించి అయితే నేనైతే తీస్తాను. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఏమిటంటే ఇంకా మంచి మంచి ఇట్లా ఏమంటే వ్యాధుల గురించి టీకాలు అన్నీ వేయడం అయితే మీకైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్లో నేను చూపిస్తాను. పక్కా అంటే పక్కా హండ్రెడ్ పర్సెంట్ అంటే నేను అన్నీ చూపిస్తాను. మీరు కూడా కొంచెం ఫాలో అవ్వండి. ఓకే, ఫాలో అయిన తర్వాత చూడండి, నేను వేసే మందులను కూడా ఒకసారి వేసి ట్రై చేయి. హండ్రెడ్ పర్సెంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఖచ్చితంగా అంటే పాస్ అవుతాయి కానీ ఫెయిల్ కావు. అవును మరి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో చేయని పద్ధతిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలానే మీ గొర్రెల కష్టాలు జీవాల కష్టాలకి అయితే షేర్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి.
ఎండ్ వరకు అయితే చూసినందుకు thanks for watching.
I hear the beat, it's in my chest, got me feeling some kind of way. I confess the rhythm takes over, no room to rest. My heart's dancing, it's a love conquest. Oh, the melody, it's smooth and sweet, like honey dripping from a golden bee. It's the soundtrack to my soul's heat, making me move from my head to my feet. My heartbeat, yeah, it's pumping so loud. It's the rhythm of love, baby, that I found when the music plays. I just can't help but sway. Nothing else matters. It's my heart that obeys.